నా పేరు గీత. మాది పల్లెటూరు. మా చెల్లంటే నాకు చాలా ఇష్టం. తను ఏమడిగినా నేను కాదనకుండా చిన్నప్పటి నుంచి ఇచ్చేదాన్ని. మా చెల్లి టెన్త్ తర్వాత ఇంటర్ చదవడానికి హాస్టల్ జాయిన్ అయ్యింది. నాకు ఇంట్లో ఒంటరిగా ఉండాలనిపించడం లేదు. మా నాన్నగారు మా ఇద్దరిని చదివించలేరని నేను టెన్త్ తర్వాత చదవడం మానేశాను. మా చెల్లి బాగా చదువుతుందని తన ఒక్కరిదాన్ని చదివించమన్నాను. తనకి చదువు అంటే చాలా ఇష్టం. ఫస్ట్ నుంచి స్కూల్లో తనే ఫస్ట్ వచ్చేది. టెన్త్ కూడా టెన్ బై టెన్ రిజల్ట్ వచ్చింది. ఇంటర్లో మంచి కాలేజ్ జాయిన్ అయ్యింది. ఇంటి నుంచి వెళ్ళడం కష్టంగా ఉంటుందని తను హాస్టల్లో జాయిన్ అయ్యింది. నేను మాత్రం పదో తరగతి తర్వాత ఇంటి దగ్గర ఖాళీగా ఉండడం ఇష్టం లేక టైలరింగ్ నేర్చుకున్నాను. మా చెల్లి హాస్టల్లో జాయిన్ అయినప్పటి నుంచి నాకు ఏం చేయాలో అర్థం కావడం లేదు. మా అమ్మ నాన్న నాకు పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. ఆ టైంలో నేను మా బంధువుల ఇంటికి పెళ్ళికి వెళ్ళాను. అక్కడ నన్ను ఒక అబ్బాయి చూసి ఇష్టపడ్డాడు. తను నాకంటే ఎనిమిది సంవత్సరాలు పెద్దవాడు. కొద్ది రోజులకి వాళ్ళు వాళ్ళ అమ్మగారిని తీసుకుని మా ఇంటికి వచ్చారు. పెళ్లి సంబంధం మాట్లాడడం గురించి. కట్నం వద్దని నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. కానీ నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు. కానీ మా నాన్నగారికి ఇష్టమని వాళ్ళ మాటకి ఎదురు చెప్పలేక ఈ పెళ్ళికి నేను ఒప్పుకున్నాను. ఆ తర్వాత పెళ్ళికి మా చెల్లి కూడా రాలేదు. తనకి ఎగ్జామ్స్ ఉండడం కారణంగా. నా పెళ్ళి జరిగిపోయింది. నేను మా అత్తగారింటికి వెళ్ళిపోయిన తర్వాత ఒక పది రోజులు నా దగ్గర ఉండి వెళ్దామని మా చెల్లి వచ్చింది. మా చెల్లి వచ్చిన తర్వాత తనకి కావాల్సినవన్నీ తీసుకుందామని షాపింగ్కి వెళ్ళాము. తర్వాత రోజు పార్క్కి వెళ్ళాము. అలా మా చెల్లి పది రోజులు ఉండి తను వెళ్ళిపోయింది. తను వెళ్ళిన తర్వాత నా భర్త గురించి నాకు తెలిసింది. మా చెల్లికి ఖర్చు పెట్టానని నాతో గొడవ ఆడేవారు తను. అంతేకాకుండా మా ఇద్దరం బయటకు వెళ్ళామని, నేను ఎవరితో వెళ్ళానని నన్ను మాటలతో హింసించేవాడు. నాకు అప్పుడు అర్థమైంది తనకు అనుమానం ఎక్కువగా ఉందని. నాకు సరిగ్గా తిండి పెట్టేవారు కాదు. నేను ఎవరితో ఫోన్ మాట్లాడినా ఒప్పుకునేవారు కాదు. నా చేతిలో ఉండే ఫోన్ తీసేసుకున్నారు. నన్ను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళనిచ్చేవారు కాదు. వాళ్ళని ఇక్కడికి రానిచ్చేవారు కాదు. ఆ టైంలో నా నేను గర్భవతిగా ఉండడం వల్ల, సరిగ్గా తిండి తినకపోవడం వల్ల నా గర్భం కూడా పోయింది. తనకి నేను ఎంత చెప్పినా నన్ను అర్థం చేసుకునేవారు కాదు. ఒకరోజు మా అమ్మ వాళ్ళకి బాధ అనిపించి నన్ను ఇంటికి తీసుకుని వెళ్ళారు. తనకు చెప్పకుండా ఇంటికి తీసుకుని వెళ్ళారని నాకు విడాకులు పంపించారు. తనకి ఎంత చెప్పినా ఒప్పుకునేవారు కాదు. నాకు విడాకులు ఇచ్చి తను వేరే పెళ్లి చేసుకున్నారు. నేను మాత్రం దగ్గరలో ఒక టైలరింగ్ షాప్ పెట్టుకొని ఉన్నాను. తను చేసుకున్న అమ్మాయి మంచిది కాదు. తనని మాటలతో హింసించేది. తనకి సరిగ్గా భోజనం పెట్టేది కాదు. అంతేకాకుండా తనను అనుమానించేది. అలా వాళ్ళిద్దరి మధ్య గొడవలతో పెళ్ళైన కొద్ది రోజులకే విడిపోయారు. అప్పుడు నా దగ్గరికి వచ్చి నా కాళ్ళు పట్టుకొని ఏడ్చారు. చాలా బాధపడ్డారు. నన్ను పెళ్లి చే నాతో మళ్ళీ జీవితం గడపమని చాలా వేడుకున్నారు. కానీ నేను ఒప్పుకోలేదు. నా నా గురించి మళ్ళీ ఆలోచించొద్దని, మీ జీవితంలోకి నాకు రావడం ఇష్టం లేదని నేను చెప్పాను. ఎంత చెప్పినా తను ఒప్పుకోలేదు. అలా కొద్ది రోజులకి మా చెల్లికి ఒక పెళ్లి సంబంధం వచ్చింది. అబ్బాయి మా చెల్లికి బాగా నచ్చాడు. కానీ వాళ్ళు నేను విడాకులు తీసుకుని ఉన్నానని తెలిసి పెళ్ళికి ఒప్పుకోలేదు. మా చెల్లి తను ప్రేమించుకున్నారు. వాళ్ళ అమ్మ వాళ్ళని ఒప్పించి మా ఇంటికి తీసుకుని వచ్చారు. కానీ నేను ఉన్నానని వాళ్ళ పెళ్ళికి ఒప్పుకోలేదు. కొద్ది రోజులకి ఆ పెళ్లి వాళ్ళని నా భర్త తీసుకుని వచ్చారు. మేము విడాకులు తీసుకునే విషయంలో నా తప్పు లేదని, తప్పంతా తనదేనని, నేను మంచిదాన్నని చెప్పి ఈ పెళ్ళికి ఒప్పించారు. మా చెల్లి పెళ్ళికి వాళ్ళు ఒప్పుకున్నారు. మా అమ్మ నాన్న అన్నారు, తను మారి ఉంటాడు, తనని క్షమించమని, తనతో మళ్ళీ జీవితం గడపమని చెప్పారు. నేను చేసేదేమీ లేక మా చెల్లి పెళ్లి కోసం నేను ఒప్పుకున్నాను. మా చెల్లి పెళ్ళి అంగరంగ వైభవంగా జరిగింది. తను ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది. తన పెళ్లి తర్వాత ఎవరి ఎవరి అత్తవారింటికి వాళ్ళిద్దరం వెళ్ళిపోయాము. ఇప్పుడు మా ఇద్దరి జీవితాలు బాగున్నాయి. మా అమ్మ నాన్న కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఫ్రెండ్స్, మీకు కానీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి.